Hello hi friends, how are you? ఎలా ఉన్నారు? ఈరోజు మా అక్క పొలంలో దొంగతనం చేస్తుంది. ఎవరిదో అనుకోకండి, మాదే అది పొలం. ఇప్పుడు మా అమ్మ మొక్కజొన్నలు తెచ్చి ఇప్పుడు పొట్టు ఒలవడానికి ఒలుచుతున్నారు. చూడండి చూడండి ఫ్రెండ్స్, ఒలుస్తుంది, చూసి నేర్చుకోండి ఫ్రెండ్స్. లాస్ట్కి ఒలిచిందంతా అయిపోయింది. చూడండి ఫ్రెండ్స్, ఇలా వచ్చాయి. దీన్ని ఇంకా ఎత్తుకొని వెళ్ళి మీది దీన్ని పొయ్యి అంటాము మేము, మీ భాషలో ఏమంటారో కామెంట్ చేయండి. పొయ్యి మీద పెట్టి దించాము. దాంట్లో ఉన్న నీళ్ళంతా వంచేసాము. దానిపైన ఇప్పుడు మిరపపొడి ఉప్పు చల్లి చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.